Hi hello yes, welcome to Shanmukha ruchulu. మేము ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చి క్రిస్పీ క్రిస్పీగా ఉండే బేబీ కార్న్ బజ్జీలండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 1.5 కప్పు దాకా శనగపిండి తీసుకోవాలండి. శనగపిండి తీసుకొని దాంట్లోకి 1.5 కప్పు దాకా తీసుకున్నానండి శనగపిండి. తర్వాత అందులోకి ఒక 2 టీ స్పూన్ల దాకా బియ్యం పిండి, తర్వాత 1 టీ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ తీసుకున్నాక దంచిన వాము ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకొని రోట్లో కొంచెం దంచి వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత వాము తర్వాత కొంచెం దంచిన అల్లము, మెత్తగా దంచిన అల్లము ఒక హాఫ్ టీ స్పూను, తగినంత ఉప్పు. ఉప్పు కొంచెం ఇక్కడ తక్కువే పట్టిద్దండి, చూసి వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారము, ఇది మాది ఘాటు గల కారం అందుకని చూసి వేస్తున్నానండి. కారం కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. తర్వాత ఒక 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక కొంచెం పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ సోడా ఉప్పు పసుపు ఒక పావు టీ స్పూను వేసుకోవాలండి. వేసుకొని అన్నీ మసాలాలన్నీ పిండికి పట్టేటట్టు ముందు కలుపుకోవాలండి. పిండికి పట్టేటట్టు పిండి అంతా కలుపుకున్నాక ఉండలు లేకుండా ఏమీ లేకుండా అన్నీ కలిసిపెట్టి బాగా కలుపుకున్నాక అప్పుడు వాటర్ పోసి కలుపుకోవాలండి. ఉండలు కానీ ఏమీ లేకుండా వాటర్ పోసి అంతా బాగా కలుపుకోవాలండి. ఉండలు కానీ ఏమీ లేకుండా కలుపుకున్నాక అది పక్కకు పెట్టుకోవాలండి. బేబీ కార్న్ ముందుగానే రౌండ్గా కట్ చేసుకున్నానండి. ఇలా మీకు ఇలా మధ్య కాకపోతే పొడుగ్గా అయినా మధ్య కట్ చేసుకోవచ్చండి. కట్ చేసుకున్న దాన్ని పిండిలో ముంచుకొని ఆయిల్ హీట్ ఎక్కించుకోవాలండి. ఆయిల్లో వేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఉండాలండి. నేను తీసుకున్న బేబీ కార్న్ ఇక్కడ 200 గ్రామ్స్. తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ అన్నీ ఒకటి వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. సిమ్లో ఉంటే ఆయిల్ పీల్ చేస్తాయండి. ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం ఎక్కువే పెట్టి అన్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. రెండు వైపులా తిప్పుతూ. మేము మిర్చి బజ్జీనే కాకుండా ఎప్పుడు బేబీ కార్న్తో కూడా బజ్జీ ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. రెండు వైపులా తిప్పుతూ బాగా వేయించుకోవాలండి. బేబీ కార్న్ అనేవి ఎక్కువ దొరకవు కదండి, దొరికినప్పుడు ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి బేబీ కార్న్ బజ్జీలు. రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చాక అప్పుడు అవి తీసి పక్కకు పెట్టుకు సర్వ్ చేసుకోవటమేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి బేబీకార్న్ బజ్జీలు. ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా వేసుకుంటూ వేయించుకోవాలండి. అవన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఇవన్నీ ఒక దాంట్లో తీసుకొని చిల్లులు దాంట్లో తీసుకొని ఆయిల్ అంతా పోయాక అప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని పైనుంచి ఆనియన్తో సర్వ్ చేసుకోవటమేనండి. ఒక ప్లేట్లో తీసుకున్నాక కొంచెం చల్లారాక పైనుంచి ఆనియన్ ముక్కలు తోటి గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe and like చేయండి.